రాష్ట్రంలో నేతన్నల సంక్షేమానికి 1000 కోట్లు కేటాయించిన ప్రభుత్వం. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాదిన్నర కాలంలో నేతన్నల సంక్షేమ పథకాలకు 1000 కోట్లు కేటాయించి అమలు చేసిన ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ కార్యక్రమం అయితే జరిగిందనమాట. ఈ కార్యక్రమంలో వీరు పాల్గొన్నారు. కొండా లక్ష్మణ్ బాపూజీ 110వ జయంతి వేడుకలను అయితే ఘనంగా నిర్వహించారన్నమాట. ఇందులో భాగంగా వీరు ఏం చెప్తున్నారంటే రైతులకు సంబంధించి ముఖ్యంగా నేతన్నలకు సంబంధించి, అదేవిధంగా మహిళలకు సంబంధించి అనేక సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా నేతన్నలకు సంబంధించి నేతన్నలకు డబ్బులు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చేందుకు 1000 కోట్లు అయితే కేటాయిస్తున్నామని చెప్పేసి వీరైతే తెలియజేస్తున్నారు. తొందరలోనే ఈ పథకాలకు సంబంధించి అన్నీ కూడా ఇంకా రావాల్సిన నిధులన్నీ కూడా వారి ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.